ఇప్పుడు ఇంక ఇక్కడి నుంచి అందరూ పాపం నేను వెళ్తే మొన్న కృష్ణరాజు గారు వచ్చినట్టు ఫీల్ అయ్యారు నన్ను చూసి, చాలా ఆనందపడిపోయారు.
అదే
మీరు వచ్చి ఉన్నా కూడా మిమ్మల్ని 2 లక్షల ఓట్లతో మేము గెలిపించుకుందాం మా ఎంపీగా మళ్ళీ మాకు.
అవును, మీకు ఆలోచన రాలేదండి మీ అసలు ఆ ప్రస్తావన?
కృష్ణరాజు గారు అండదండలు అంటే అనుకున్నాము, కానీ నాకు కొంచెం ఇంకా బాధ్యతలు ఉన్నాయి, ఇవి తీరితే అప్పుడు రాజకీయాలు అంటే వాళ్ళకి మనం సగం టైం కేటాయించాలి. పాపం వాళ్ళంత ఓటేసి మనల్ని గెలిపించి ఒక స్థానాన్ని మనకి ఇచ్చినప్పుడు వాళ్ళకి అందుబాటులో మనం ఉండాలి కదా.
అవునండి.
అది నేను అన్ని సమకూరేకి వెళ్ళొచ్చు అని కొంచెం వెనకడుగేసాను. లేకపోతే 100% నాకు బీజేపీ వారు కూడా అక్కడ నేను అడిగితే డెఫినెట్గా నాకు సీట్ ఇద్దామని చూశారు. ఆ ప్రాంతంలో వాళ్ళందరూ మీరు నామినేషన్ వేసి వెళ్ళిపోతే మిమ్మల్ని 2 లక్షల ఓట్లతో మేము గెలిపించుకుంటాము అని జనాలు అందరూ డిసైడ్ అయ్యారు. నేను ఈ కారణం వల్ల కొంచెం వెనకడుగేయటం జరిగింది.
ఇంకా మీకు మీకు అంటే ఏ రకమైన బాధ్యతలు ఉన్నాయని మీరు?
అంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కొంచెం పెళ్ళిళ్ళని అవన్నీ ఇప్పుడిప్పుడే కదా, వాళ్ళు కూడా తండ్రి లేని ఆ బాధలోంచి ఇప్పుడిప్పుడే కొంచెం బయటకు వస్తున్నారు కదా, వాళ్ళకి కొంచెం నా సపోర్ట్ ఉండాలి కదా. వాళ్ళని కూడా అలా తయారు చేసి వాళ్ళకు ఒక వాళ్ళ మీద నిలబడే శక్తి, వాళ్ళకి ఆ ధైర్యం కృష్ణరాజు గారు ఆల్రెడీ పిల్లలకి ఇచ్చారు. నేను కూడా ఇచ్చాక ఫుల్ పెచ్చాడుగా వాళ్ళకి సేవ చేద్దామని నిర్ణయించుకున్నాను. మీరేం బాధపడకండి, నేను వస్తూనే ఉంటాను ఇక్కడి నుంచి, మీ అందరినీ చూసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ డెఫినెట్గా వస్తాను, మీరు కోరుకున్నారు కాబట్టి. అలా అందరికీ హామీ ఇచ్చి వచ్చాను అనమాట.
<laughs>
ఎందుకంటే సేవలు ఉన్నాయి మావి. మేము ఎలాగా ఎవ్రీ ఇయర్ కృష్ణరాజు గారి బర్త్డే రోజు మంచి వైద్యం చేయిస్తున్నామండి. లండన్ నుంచి ఒక డాక్టర్ గారు మాకు బాగా, డాక్టర్ వేణు గారు అని మన ఒంగోలు వాస్తవులు. ఆయనేమో షుగర్ మీద గ్యాంగ్రీన్ ఫామ్ అయ్యి కాళ్ళు కురుపులయ్యి కాళ్ళు తీసేస్తారు. అలా కాకుండా ముందే అవగాహన కల్పించి అది ఎక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని పట్టుకొని క్లియర్ చేస్తారు ఆ డాక్టర్ వేణు గారు. అంత గొప్ప డాక్టర్ ఆయన, కిమ్స్ హాస్పిటల్ లండన్.
ఓకే
ఆయన మనకి కృష్ణరాజు గారు అంత ప్రాణం అన్నమాట, అంత గొప్ప వ్యక్తి అని. అలా మా ఆయనకి మాకు చాలా అనుబంధం ఉంది. లండన్ నుంచి వస్తూ ఉండే మేము. అప్పుడు కృష్ణరాజు గారు అన్నారు, వేణు గారు మీరు అక్కడ చేయటం కాదు, అలాంటి ప్రాబ్లంతో ఇక్కడ ఎంతోమంది ఉన్నారు, మీరు ఇక్కడ కూడా చేయాలి అని. అలాగే అపోలో హాస్పిటల్కి కూడా ప్రభాస్ గారు కృష్ణరాజు గారు కలిపి ఆయన అపాయింట్ చేయించాం. ఇక్కడ కొన్ని కొన్ని ఆపరేషన్స్ ఆయన వచ్చి చేసి వెళ్తూ ఉంటారు 3 నెలలకి 6 నెలలకి, లండన్ నుంచి పాపం పర్మిషన్ తీసుకుని.
ఓకే.
కృష్ణరాజు గారు అయినా కలిపి యూకే ఇండియా ఫౌండేషన్ అని ఒక ట్రస్ట్ పెట్టాము. యు అంటే ఉప్పలపాటి, కే అంటే ఆయన Venu Kavathula, UK India foundation.
Okay. ఓహో.
ఆ కృష్ణరాజు గారు ఉండగా అనుకున్నాము, అంతలోకి ఇలా అనుకోకుండా జరిగింది. అందుకని దాన్ని మొన్న కృష్ణరాజు గారు బర్త్డే రోజు వేణుగారు ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి ఆ ప్రాంతం నుంచి 20 మంది డాక్టర్స్ వచ్చారండి మొగల్తూరు. 2000 మందికి చేయించగలిగాము.
బా.
అది ఎంత బాగా జరిగిందో అందరూ అన్నారు, మీరు ఇలాంటివి ఏదో జ్వరం, దగ్గు, జలుబు ఇదివరకు చేశారు కదా, అలాంటివి చేయించాలి కానీ చాలా ఇది కాంప్లికేటెడ్, ఎవరు బయటకు రారు అని మమ్మల్ని భయపెట్టారు చాలామంది. పెద్ద అమ్మాయి పాప, ఆ డాక్టర్ గారు, అక్కడ డాక్టర్ వర్మ గారు, మేమందరం కాదు ఒక డిజైన్లా చేసుకొని నేను ముందుగా వెళ్ళిపోయి అక్కడ పాపం మీడియా వారు కూడా మొగల్తూరు, భీమవరం వీళ్ళంతా బాగా సపోర్ట్ చేశారు నాకు. నర్సాపురం అంతా మీడియా వాళ్ళు వచ్చి మీరు చెప్తే అందరూ వస్తారు మేడం, మీ మీద చాలా నమ్మకం అన్నారు. అనడం వల్ల 3 రోజుల ముందు నేను మొత్తం అనౌన్స్ చేశాను, ఇది చాలా ప్రమాదకరమైంది, ఎవరున్నా కూడా ఇక్కడికి రావాలి చేయించుకోవాలని ఒక ఆటో పెట్టేసి మొత్తం అందరికీ అందరూ అలా 2000 మంది వచ్చేసారండి. వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేసాం, మంచినీళ్ళు ఏర్పాటు చేసాం. 20 మంది డాక్టర్లు, మా వేణు గారు ప్రతి ఒక్కరిని కాలు పట్టుకొని అవంతా క్లీన్ చేసి అంతంత కాళ్ళతోని కురుపులైపోయి ఎంతమంది వచ్చారు. స్పాట్లో చాలా మందికి ఆయన చేసేసారు అక్కడే పరికరాలన్నీ తెచ్చుకుని. ఆ డాక్టర్ గారు కూడా చాలా ఓపిక, చాలా మంచి మనిషి. ప్రతి మనిషికి గ్లౌస్ కూడా దొరుక్కోకుండా వాళ్ళని నీట్గా కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని ఆ ప్రేమ, వాళ్ళు అక్కడ ఆయన కాళ్ళ మీద పడిపోయి ఓ అందరూ ఏడ్చేస్తున్నారు అనమాట. అంటే ఒక లండన్ డాక్టర్ గారు వచ్చి మమ్మల్ని చేతులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని ఎంత బాగా చూస్తున్నారు అని ఒక ఫీలింగ్ వచ్చేసింది.